చాలా వివరంగా చెప్పడం జరిగింది ఈ ప్రోగ్రాం గురించి. తర్వాత ముఖ్యంగా ఈ సందర్భంగా తెలియాల్సింది, ఈ ప్రోగ్రాంలో కాటారం ఎస్ఐ ముఖ్యంగా అభినవ్ చాలా కష్టపడడం జరిగింది అడుగడుగున. ఇప్పుడు మన మధ్యన ఇక్కడ లేకపోయినా ఈ టైంలో అట్ the same time ఈ విలేజ్లో కాకుండా మిగతా విలేజ్లో గుమ్మలపల్లి విలేజ్ కానీ కంగారా మిక్స్ రోడ్డు స్ట్రాటజికల్ ఇంపార్టెంట్ ప్లేస్లు ఎక్కడ ఉన్నాయి అక్కడ కూడా పెట్టేయడం జరిగింది. అవి కూడా మనం కనెక్ట్ చేసినాము దీనికి కమాండ్ కంట్రోల్కి. ఇప్పుడు నెక్స్ట్ మన ప్రకాష్ రెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను. అయితే ప్రకాష్ రెడ్డి గారు మన రాష్ట్ర ట్రేడింగ్ కార్పొరేషన్ చైర్మన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు వర్తక సంఘం సీసీ కెమెరాల ప్రోగ్రాం సందర్భంగా మనందరి ప్రియతమ నాయకులు, మన IT మరియు ఇండస్ట్రియల్ శాసనసభాపతి, వ్యవహారాల శాఖ మంత్రి శ్రీరావు గారికి, అట్లాగే మన జిల్లా ఎస్పీ ఎస్పీ గారికి మరియు డిఎస్పీ గారికి, సిఐ గారికి, ఎస్ఐ గారికి, ఇంకా దీనికి సంబంధించిన ఈ టెక్నికల్ ఈ సీసీ కెమెరాలు పెట్టినటువంటి వర్తక సంఘానికి మరియు దీన్ని ఇంత చక్కగా ఏర్పాటు చేసినటువంటి మిత్రులందరికీ నమస్కారం. మరియు పత్రికా విలేకరులు, మా కాంగ్రెస్ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు అందరికీ ప్రధానంగా ఉగాది శుభాకాంక్షలు చెప్తూ, ఇట్లాంటి సీసీ కెమెరాలతో గ్రామాలలో నేర చరిత్ర చాలా పోలీసు వారికి కానీ మన భావి పౌరులకు కానీ చాలా కంట్రోల్ ఉంటుంది. ఎందుకంటే ఎలాంటి తప్పులు జరిగినా ఖచ్చితంగా సీసీ కెమెరాల ద్వారా బయటపడుతుంది. ఇంతకుముందు శ్రీనివాస్ గారు చెప్పినట్టు మొన్న ఒక అమ్మాయి కిడ్నాప్ అయితే కూడా దొరికిందనేది చెప్పింది, చాలా సంతోషం. ఇట్లాంటి నేరాలు కూడా జరగకుండా ఉండడానికి ఇది చాలా దోహదపడుతుంది. కనుక మన గ్రామాలలో ప్రధానంగా అందరం సహకరించి ఇలా గ్రామాభివృద్ధుల కోసం, మన మన మంత్రి కాన్స్టిట్యున్సీ కోసం మరియు మన రాష్ట్రం కోసం అందరం బాగు అందరం అది చేయాలని చెప్తూ నేను ముగిస్తున్నాను.